కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరించుకుంటా ఉన్నామో దీనికి ఇద్దరికి ముఖ్యంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఒకటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి ఈరోజు చేద్దాము ఈ కార్యక్రమం అని చెప్పి, అలాగే ఆయనతో పాటుగా మన అరవింద్ బాబు గారు ఇద్దరు కూడా ఈరోజు పూర్తి చేయాలండి ఈ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కూడా అని చెప్పి ఇద్దరు నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఈరోజు నిర్వహిస్తా ఉన్నారు. వాళ్ళిద్దరికీ కూడా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కోడెల శివప్రసాద్ గారి గురించి కొత్తగా ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు, ఈ నియోజకవర్గం కాదు ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన 83 నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఏ సమస్య వచ్చినా, ఏ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ముందు నడిపించిన వ్యక్తి. ఈ ప్రాంతంలో అప్పటిదాకా కాంగ్రెస్ జెండా ఎగురుతున్న దాన్ని మొట్టమొదటిసారిగా తెలుగుదేశం జెండాని ఒకసారి కాదు వరుసగా 5 సార్లు అప్రత్యేకంగా ఎక్కడా కూడా బ్రేక్ రాకుండా కూడా ఆయన నడిపించగలిగారు. చాలామంది నాయకులను తయారు చేశారు, చాలామంది ఎమ్మెల్యేలు తయారు చేశారు. ఆయన కేవలం నాయకులతో సరిపెట్టకుండా ఏదో రాజకీయమే ఏదో గ్రూపులే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు అనేది చిరునామా అంటే కోడెల శివప్రసాద్ గారు అనేది అందరికీ తెలిసిందే.